లక్షెట్టిపేట పట్టణంలో జబర్దస్త్ టీం సందడి. లక్షెట్టిపేట పట్టణంలో మంగళవారం సాయంత్రం జబర్దస్త్ టీం సందడి చేసింది. ఊత్కూర్ చౌరస్తా సమీపంలో మారుతి బెస్ట్ సూపర్ మార్కెట్లో బుల్లెట్ భాస్కర్, నరేష్, ఫైమా కామెడీ షోలు చేసి కస్టమర్లను ఆకట్టుకుని సందడి చేసి నవ్వించారు. లక్షెట్టిపేట పట్టణంలో కని విని ఎరగని రీతిలో పట్టణ మండల ప్రజలకు అతి తక్కువ ధర, నాణ్యతతో కూడిన నిత్యావసర వస్తువులు అందించడానికి మారుతి బెస్ట్ సూపర్ మార్కెట్ ను తీసుకొచ్చామని మారుతి బెస్ట్ సూపర్ మార్కెట్ నిర్వాహకులు Siti Daily News తో పేర్కొన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మారుతి బెస్ట్ సూపర్ మార్కెట్ లక్షెట్టిపేటలో 10వ బ్రాంచ్ అని తెలిపారు. అన్ని రకాల నిత్యావసర వస్తువులకు భారీ డిస్కౌంట్లతో మంచి నాణ్యతతో కూడిన వస్తువులను కస్టమర్లకు అందించడం తమ ఉద్దేశమని తెలిపారు. సంవత్సరంలో ప్రతి పండగకు మా సూపర్ మార్కెట్లో అన్ని రకాల వస్తువులపై డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జబర్దస్త్ టీం నరేష్, బుల్లెట్ భాస్కర్, ఫైనల్ మాట్లాడుతూ ప్రజలకు మంచి నాణ్యతతో కూడిన నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు అందించడానికి మారుతి బెస్ట్ సూపర్ మార్కెట్ అని వారు తెలిపారు. మారుతి బెస్ట్ సూపర్ మార్కెట్ ను ఈ ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Luxettipet branch Maruti best super market నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్లీ ధన్యవాదాలు. కాసేపట్లో మిమ్మల్ని అందరినీ ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేద్దాం. Thank you, thank you so much అన్న.
తమ్ముడు యాభై ఎంత త్వరగా అయితే త్వరగా స్పీకర్ ఇక్కడ మార్చినమ్మా. ఫైమా,
హలో.
అమ్మా, అందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయిగా. ఎగ్జాంపుల్ మా ఫైమాని పిలుస్తా. ఫైమా,
ఏమండి?
ఏం చేస్తున్నావు లోపల?
మేకప్ చేసుకుంటున్నా అండి.
అమ్మా, నాకు అర్థం కాదు, ఆడవాళ్ళని అడుగుతున్నా, మీ ఆడవాళ్ళు మేకప్ ఎందుకు వేసుకుంటారు?
మా ఆడవాళ్ళు మేకప్ వేసుకునేది మీ అబ్బాయిలకు అందంగా కనిపించడం కోసం కదండి.
వైన్ షాప్కి వెళ్ళి 90 వేసామంటే దీని అమ్మమ్మ కూడా అందంగా కనపడుతుంది.
ఏమండి?
ఏంటి?
ఏంటి, తాగొచ్చారా?
అవును, తాగొచ్చా.
మీరు తాగడం మానేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు.
మీ ఆడవాళ్ళు మేకప్లు మారిస్తే ఎలాంటి సూపర్ మార్కెట్లు నాలుగు కట్టొచ్చు. మనం అడిగావా?
సరే, తాగడం వల్ల లాభాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
రెండు చెప్పు.
తాగినోడిని ఎవడు అప్పు అడగడు.
ఎందుకు?
ఎందుకంటే ఈడు అప్పులు చేసుకుని తాగుతుంటాడు.
సరే, ఇంకా?
ముఖ్యంగా తాగినోడి ఇంటికి దొంగతనానికి ఎవడు రాడు.
ఎందుకు?
ఎందుకంటే ఉన్నవన్నీ ఈడు అమ్ముకొని తాగుతాడు, ఎవడొస్తాడు?
సరే, ఇంకా?
ముఖ్యంగా మా తాగుబోతులకి ముసలితనం రాదు.
ఎందుకు?
తాగి తాగి మధ్యలోనే పోతాం.
ఏమండి, మీరు ఇలా తాగొస్తే నైట్ పడుకునేటప్పుడు ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసా?
నిజం చెప్పండి, తాగకుండా అయితే పెళ్ళం పక్కన పడుకోవడం ఎంత కష్టం.
ఏంటండి, మీ అబ్బాయిలు తెగ అరు.
ఏయ్, మా అబ్బాయిలు గ్రేట్ ఏమంటారు?
అమ్మాయిలంటే ముసలమ్మ కూడా ఒప్పుకోలేదు నేను అమ్మాయిని.
అరే మేము ఇంట్లో అరుస్తాం.
ఇగో ఆడవాళ్ళకి గ్రేట్, మగాళ్ళకి గ్రేట్ ఇప్పుడే చెప్పు.
స్టేషన్లో అబ్బాయిలే పనిచేస్తారు, అమ్మాయిలు ఎందుకు చేయరు?
అమ్మ ఆడవాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మ, మీకోసం మంచిగా చెప్తున్నా. ఆడవాళ్ళు విమానాలు నడుపుతారు, బస్సులు నడుపుతారు, కానీ ఫైర్ స్టేషన్లో మా మగాళ్ళే పనిచేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే మీకు కొంపలు అంటించడం తప్ప ఆడపడం రాదమ్మా, అందుకే మా మగాళ్ళు.
సరే సరే, మరి బట్టతల కూడా అబ్బాయిలకు వస్తుంది, అమ్మాయిలకు ఎందుకు రాదు?
అన్న అన్న అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా బట్టతల మగాళ్ళకి వస్తుంది, ఆడవాళ్ళకి రాదు.
ఎందుకు?
ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత మిమ్మల్ని ఏమి పీకలేక మాది మేమే పీక్కుంటాం.
ఏమంటే మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు. మా పుట్టింటికి వెళ్ళి నడవండి.
ఎందుకే
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నాడు.
కట్నం కింద లంగా కూడా పెట్టదేమో. సరిగో ఇదేంటి లక్షిపేట.
లక్షణపేట, లక్షణపేటనా? లక్షంపేట.
సరే సరే ఇగో నరేష్
అంకుల్.
అంకులా, నువ్వు చిన్నపిల్లడవా?
కిడ్.
కిట్టు బయటిది ఆధార్ కార్డు.
ఏంట్రా? కాదండి, ఇలా వెళ్తే లక్షిపేట్ బెస్ట్ సూపర్ మార్కెట్ వస్తుందా?
ఇలా వెళ్తే రాదు, వెనక్కి తిరిగితే వస్తుంది.
ఎందుకు?
ఇక్కడే ఉంటుంది.
సరే కానీ అబ్బా, ఎవరండి ఈ చుక్క?
మీ అక్క సోనాలి.
పేరేంటి? బిందా.
ఇంకా సత్తుకుంది వస్తుంది. ఏం కావాలరా?
మీ ఆవిడ చేస్తుంటే నాకు కవిత వస్తుంది.
ఏమొస్తుంది?
కవిత కవిత.
దాన్ని చూస్తే నాకు కక్కులు కూడా రావు. చెప్పు.
నీ అడుగు నా అడుగు, నీ కోసం తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, అదేంటి
తెచ్చా ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
వెళ్ళి దాని మూతి కడుగు.
ఏంటే?
ఏం కావాలరా నీకు?
కాదండి, నేను పెళ్లి చూపులకి వెళ్తున్నా.
ఏంటి పెళ్లి చూపులకు వెళ్తున్నావా? నీకు రెండు మంచి విషయాలు చెప్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అత్తగారు సైకిల్ పెడతా అంటే బైక్ అడుగు, బైక్ ఇస్తా అంటే కార్ అడుగు.
ఓకే. అమ్మాయిలు ఇస్తా అంటే
వాళ్ళ అమ్మని అడుగు. ఏం కావాలరా నీకు?
మీ ఆవిడ జుట్టు భలే రింగులు రింగులు ఉంది, ఏం వాడుతుంది?
అమ్మా, పైమా లాంటి అందమైన జుట్టు కావాలంటే ఆ సీక్రెట్ మీకు మాత్రమే చెప్తుంది.
బేసిక్గా నా జుట్టుకు నేను ఏం చేస్తానంటే పొద్దు పొద్దునే ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తా, మధ్యాహ్నం షాంపూ పెట్టి స్నానం చేస్తా.
ఓకే. మరి రాత్రి
విగ్గు తీసి గోడ తగిలిస్తుంది. 12 గంటలకు నేను పేరు చూస్తాను.
అది విగ్గా?
ముందుగా కొంచెం మడతా కనబడుతుంది.
సరే కానీ ఈ అడ్రస్ చెప్పండి, వెళ్ళిపోతా.
అత్తగారి ఇల్లు లక్షిపేట. రే, ఈ ఊర్లో ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎన్ని డోర్ నెంబర్లు ఉంటాయి? మీ అత్త ఏమైనా ఊరికి ప్రెసిడెంటా?
కాదండి, ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది, ఆర్కే బీచ్ ఎక్కడుంది, ఇవన్నీ తెలుసు, మా అత్తగారు లేదా?
హైదరాబాద్, వైజాగ్. రోజు చార్మినార్ దగ్గరికి 1,00,000 మంది వస్తారు. మీ అత్త దగ్గరికి
ఏయ్,
ఏమండి ఆ అడ్రస్ నాకు తెలుసు.
మీ ఆవిడ చేసేది ఒక్కసారి పంపిస్తారా?
మళ్ళీ మా ఆవిడ తిరిగి పంపిస్తావా?
నేను అలాంటి కాదు.
అది అలాంటిది తిరిగి రాదు, తీసుకుపో.
Thank you.
Okay.
ఎవరు రాకపోయినా పర్లేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. మన లక్షిద్దిపేటలో ఉన్నటువంటి బెస్ట్ సూపర్ మార్కెట్ రావడం జరిగింది లాంచింగ్కి. సో మీరు ఈ సూపర్ మార్కెట్ కోసం మీరు ఎంత దూరం వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు మన లక్షిద్దిపేటలోనే మార్కెట్లో అందరికన్నా తక్కువ ధరల్లో మంచి బెస్ట్ సూపర్ మార్కెట్ చాలా దగ్గర సక్సెస్ అయ్యి ఇప్పుడు మన లక్షిద్దిపేట వచ్చింది. సో అందరూ కూడా షాపింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you so much.
Jabardasth famous. So ఈ రోజు అయితే మనం లక్షెట్టిపేటకి అయితే వచ్చేసాము. సో మీరు అన్ని సామాన్ల కోసం ప్రతి చోట తిరగాల్సిన అవసరం లేదు. The best ప్రైస్కి అయితే మనకి ఇక్కడ బెస్ట్ సూపర్ మార్కెట్ అయితే ఉంది. సో ఇక్కడికి వచ్చేయండి, పర్చేస్ చేయండి. Thank you.
అండి, నేను మీ నాటి నరేష్. ఈరోజు లక్షిత్పేటలో బెస్ట్ సూపర్ మార్కెట్ ఓపెనింగ్కి వచ్చాము. ఇది ఆల్మోస్ట్ 10th branch. నేను ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్కి వచ్చాను. సో ఎక్కడ ఏ అన్ని సామాన్ల కోసం వేరే వేరే ప్లేస్కి వెళ్ళకుండా బెస్ట్ సూపర్ మార్కెట్లో అన్నిటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. సో రీజనబుల్ ప్రైజెస్లో ఉండబోతున్నాయి. సో వచ్చి మీరు షాపింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.